అందరికీ నమస్కారం. నా పేరు భూపతి వెంకటేశ్వర్లు, కల్లుగీత కార్మిక సంఘం పూర్వ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కల్తీ కళ్ళు పైన ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏంటి అంటే, కల్తీ జరిగినప్పుడే ఈ కళ్ళు పైన చర్చ జరుగుతూ ఉంది. నేను చెప్తా ఉన్నా, కళ్ళు వేరు, కల్తీ వేరు, కల్లుగీత వృత్తి వేరు. కల్తీ చేసే వాళ్ళంతా కల్లుగీత కార్మికులు కాదు, వాళ్ళు కాంట్రాక్టర్లు. పర్టికులర్లీ చెట్లు లేని చోట కళ్ళు కల్తీ జరుగుతుందనేది సత్యం. దీనికి ఈ చెట్లు లేని చోట, కళ్ళు గీత కార్మికులు లేని చోట ఖచ్చితంగా విధి విధానాలు రూపొందించాలి ఎక్సైజ్ అధికారులు, పాలకులు, ప్రభుత్వాలు. తెలంగాణ వచ్చి 11 సంవత్సరాలు ఎక్సైజ్ పాలసీ లేదు. ఏ కళ్ళు దుకాణానికి ఎక్కడ చెట్లు కేటాయిస్తారో తెలియదు. ఎక్కడ కార్మికులు ఉన్నారు, ఎక్కడి నుంచి కళ్ళు తీసుకొస్తున్నారు, ఆ కళ్ళు రహదారి ఏంటి, ఆ కళ్ళుకు సంబంధించిన తీసుకొచ్చే వెహికల్ నెంబర్ ఎంత, ఏమి డీటెయిల్స్ లేకుండా, లైసెన్స్ లేకుండా, రెన్యువల్ లేకుండా కొంతమంది అక్రమ దందాసూరులు కళ్ళును, స్వచ్ఛమైన కళ్ళును కల్తీ చేస్తూ ఇవాళ 13 మంది ప్రాణాలను కోల్పోయారు. ఇంకా 30 మంది చావలేక బతకలేక బతుకుతున్న శవాల్లాగా కిడ్నీలు పోయి అతి కొద్ది రోజుల్లో వాళ్ళు కూడా చచ్చిపోతారు. ఒక అమ్మ అంటుంది, ఈ కళ్ళు మీద, కల్తీ మీద, ప్రభుత్వాల మీద 7 దోసిళ్ళ మన్ను పోసినా నా కసి తీరదు, నా పాపం తీరదు, నా శాపం తీరదు అని శపిస్తున్నారు. నిజంగా ఈ పాపం ఎవరిది? కాంట్రాక్టర్లదా, పాలకులదా? పాలకులు, ఎక్సైజ్ అధికారుల తప్పుడు విధానాలే ఈ కల్తీకి కారణం. ఎందుకు అంటే కల్తీ జరిగినప్పుడే శాంపుల్స్ తీయడం, కల్తీ జరిగినప్పుడే హడావుడి చేయడం కాదు. ఎక్కడ కల్తీ జరుగుతుందో, కల్తీ జరుగుతుంది అనుకున్నప్పుడు ప్రతిరోజు శాంపుల్ బాటిల్ తీయాలి, ప్రతిరోజు కళ్ళుకు సంబంధించిన మానిటరింగ్ చేయాలి. ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తున్నారు? కళ్ళు షాపులకు పోయి మామూలు వసూలు చేసుకోవడమా మీ పని?
అందుకోసం ఈ హైదరాబాద్, సికింద్రాబాద్లో 104 కళ్ళు దుకాణాల పైన ప్రక్షాళన చేయాలి. వీళ్ళ మూలంగా నిజమైన కళ్ళు గీత కార్మికులు తాడి చెట్టెక్కి కళ్ళు తీసే వాళ్లకు ఎంతో పెద్ద చెడ్డ పేరు వస్తుంది. కళ్ళు అంటేనే కల్తీ అనే ఒక అపవాదం తీసుకొస్తూ ఉన్నారు. కళ్ళు ఒక ఆయుర్వేద టానిక్, కళ్ళు అద్భుత ఔషధ గుణాలు కలిగిన ఒక అద్భుతమైన కళ్ళు. అలాంటి కళ్ళులో క్యాన్సర్ కారక నివారించే గుణాలు కూడా కళ్ళులో ఉన్నాయనేది పరిశోధనలు తేలింది. అలాంటి పరిస్థితుల్లో అంత అద్భుతమైన కళ్ళు, తరతరాలుగా వస్తున్న కళ్ళు, మనిషి పుట్టినప్పుడే పుట్టిన కళ్ళు, ఇవాళ కళ్ళును కల్తీ చేసి కళ్ళుకు, కళ్ళు గీత వృత్తికి, కళ్ళు గీత కార్మికులకు అపవాదు తీసుకొస్తున్నారు. అందుకోసం 11 ఏళ్ళు, 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలనలో యథేచ్ఛగా దోపిడీ, కల్తీ జరిగినా ఇవాళ ఆఖరికి ఎంతమంది పిచ్చాసుపత్రుల్లో, ఎర్రగడ్డ పిచ్చాసుపత్రుల్లో పిచ్చులు చేసి ఉన్నారు. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, కల్లుగీత వృత్తిని కాపాడాలి, నిజమైన కల్లుగీత కార్మికులకు ప్రియారిటీ ఇవ్వాలి, స్వచ్ఛమైన కళ్ళును అమ్మాలి, నూతన ఎక్సైజ్ పాలసీ తీసుకురావాలి. కల్తీ జరిగిన చోట కల్తీకి పాల్పడ్డ వాళ్ళపై కఠిన శిక్ష విధించాలి. అంతేకాదు, చనిపోయిన మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియాలు ఇవ్వాలి, చావు బతుకుల మధ్యలో ఉన్న వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి. ఇవేమి హడావుడి ప్రభుత్వాలు చేయట్లేదు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, కళ్ళు కల్తీ కాంట్రాక్టర్ల పైన వేటు వేయకపోతే చాలా పరిణామాలు, చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము కోరుతుంది, ఇవాళ కళ్ళు గీత వృత్తిని కాపాడండి, కల్తీని నివారించండి. కల్తీకి వ్యతిరేకంగా మేము కూడా పోరాటం చేస్తున్నాం, కాంట్రాక్టర్లకు వ్యతిరేకంగా, కల్తీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. ఎక్సైజ్ అధికారులు, పాలకులు వెంటనే స్పందించాలని మేము కోరుతా ఉన్నాం.